Hi, welcome back. నా పేరు మురళి. ఈరోజు మేము విజయవాడ నుండి Tirupati బ్రహ్మోత్సవాలకి వెళ్ళడానికి మేము డ్యూటీ పర్పస్ మీద వెళ్తున్నాము. ఇది మన కృష్ణ రివరు. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసి విజయవాడ నుండి మాకు ఇక్కడ బ్రహ్మోత్సవాలకి డీటెయిల్ చేశారు. ఈ బ్రహ్మోత్సవాల భారంగా మేము ఈ Tirupati వెళ్ళడం జరుగుతుంది. అక్కడ చూడాలి, నేను ఇది ఫస్ట్ టైం మేము వెళ్ళడము, ఎట్లా ఉంటుంది అనేది ఏమిటనేది. ఇప్పుడు మేము Tirupatiకి చేరుకున్నాము. మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ కల్లా మేము వచ్చేసాము. ఇది కూడా Tirupati అయితే మేము దిగాము ఇక్కడ టీ తాగడానికి గురించి అని. ఆ తర్వాత బ్రహ్మోత్సవాలు ఈ 23 ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ 24 నుంచి కంటిన్యూగా మార్నింగ్ 6 నుండి నెక్స్ట్ 11, 12 వరకు అవుతుంది. నెక్స్ట్ ఈవినింగ్ మళ్ళీ 6 నుంచి 11, 12 వరకు ఈ బ్రహ్మోత్సవాలు అనేది జరుగుతాయి. ఎవరైనా ఆసక్తి ఉంటే రావచ్చును. చూడండి, మొత్తం లైట్ సెట్టింగ్ కానీ ఏదైనా చాలా బాగా ఇక్కడ Tirupatiలో వీళ్ళు డెకరేషన్ కానీ ఏదైనా ఎనీ టైప్ ఆఫ్ చాలా బాగా వీళ్ళు చేసి అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. ఇది కిందిది, కొండపైకి వెళ్ళేటప్పుడు కూడా నేను చూపిస్తాను. ఇదంతా కూడాను చాలా బాగా వీళ్ళైతే డెకరేషన్ కింద నుంచి పై వరకు చాలా చక్కగా వెంకటేశ్వర బొమ్మలు కానీ లేదంటే మొత్తం రాముల వారు కానీ ఏదైనా ప్రతిదీ కూడా వెళ్ళాడంటే ఇక్కడైతే డెకరేషన్ చేసి ఆ లైట్ సెట్టింగ్ కానీ, అంటే నేను ఒక సైడ్ నుంచి వీడియో తీశాను. ఇది 2 టైమ్స్ రెండు సైడ్లు కూడా చాలా బాగా, అంటే మధ్యలో కానీ ముందు కానీ చాలా బాగా వీళ్ళు ఈ డెకరేషన్స్ అన్నీ చేసి ఉన్నారు. ఈ రోజు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి విజిట్ చేయడానికంటే ఈరోజు 24కి ఓపెనింగ్ కాబట్టి, అంటే ఫస్ట్ వాహనం నడుస్తుంది. ఇదంతా కూడాను పైకి ఎక్కిన వారికి పైకి వెళ్ళడానికి ఈ రాస్తా అనమాట. అది దారి చూడండి అంత బీడే ఉంది. చాలా ఎక్కువగా వెహికల్స్ కానీ ఇవన్నీ కూడాను మొత్తం ఇక్కడ నుంచి చాలా బీడుగా ఉంది. వెహికల్స్ కానీ లేదంటే మొత్తం రాస్తా ఇదంతా కూడాను. కానీ రోడ్డు పొడవును కూడా మొత్తం లైట్ సెట్టింగ్సే ఉన్నాయి. చూడండి, పెద్ద పెద్ద ఇవన్నీ కడౌస్ కానీ ఇవన్నీ చాలా బాగా అంటే గుళ్ళు ఇవన్నీ అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా వీళ్ళైతే ఇక్కడ జాగ్రత్తలు తీసుకున్నారు. టిటిడి Tirupati.